హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ, welcome to Lahari Rakesh channel. ఈరోజు అయితే మనమైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం, గుమ్మిర్యాలకి. ఇక్కడ బియ్యం ఇచ్చుకునే కార్యక్రమం జరుగుతుంది. మా లహరి అన్నీ కూడా పెడుతుంది చూడండి. కన్నయ్య చెప్పరా.
మటన్, వంకాయ.
వంకాయ వాళ్ళకి.
పెద్దమ్మ. ఇగో బగారా రైస్.
Okay, bagara rice.
Chicken.
Chicken, okay.
ఈ బజ్జీలు.
తీయటప్పాలు.
తీయటప్పాలు, దోసకాయ, పూరి, బజ్జీ, గారప్ప, గారప్ప.
ఓకే, ఇవన్నీ పెడతారా?
మక్కన్ లేదు. పెట్టింది.
మన వాళ్ళు అయితే ఇప్పుడే వస్తారు.
మూడు పెట్టిన.
ఇప్పుడే వస్తున్నా.
పువ్వులు తెస్తుంటే కానీ.
శివాని, ఇప్పుడే వస్తున్నాను.
పువ్వులు ఉంటాయి కదా అని తప్పుడు.
మంచిగా రెడీ, గింత లేట్ చేసారు మీరు.
లేట్ అయింది ఇక.
ఇక వీళ్ళ నాన్నకు పెట్టుకుంటారు కానీ మీ లేట్ వచ్చింది మా వదిన. అంటే వీళ్ళ నాన్నకు పెట్టుకున్నప్పుడు ఇంత లేట్ వచ్చిందంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత ప్రేమ ఉంది వాళ్ళ నాన్న మీద అనేది. అదన్నట్టు ఫ్రెండ్స్, ఇప్పుడు విషయం అంతే, ఎంత ప్రేమ ఉందనే విషయం మీరు అర్థం చేసుకోవచ్చు. వదిన సీతాఫలం తీసుకొచ్చింది, పెడుతుంది నైవేద్యంకు. అంటే మా వదిన ఇలా వెజ్ తింటుంది, అందుకోసమే సీతాఫలం తెచ్చింది. నాన్ వెజ్ తినది ఆదివారం ఒక పొద్దు.
ఈ తాత ఎట్లున్నాడు? జనార్దన్ తాత లెక్కున్నాడు.
అట్లా కొడుతుండా? అట్లా కొడుతుండా? Okay, okay. మా పిల్లలు అయితే ఇద్దరు ఇక్కడ కూర్చున్నారు. ఇక్కడ పడుకున్నాడు, ఒకడు కూర్చున్నాడు. Hi, hi. ఆకలి అవుతుంది బాగా, అందుకోసమే వెయిట్ చేస్తున్నారు. Okay, okay. సరిగా అన్ని అప్పాలు అయినాయి, అన్ని ఆహార పదార్థాలు అన్నీ రెడీ అయిపోయినాయి, ఫుడ్ ఐటమ్స్ అన్నీ రెడీ అయినాయి. ఇక కాసేపట్లో తినడమే. ఫస్ట్ నైవేద్యం అయితే పెట్టినాం. ఎప్పుడు వచ్చినావు చిట్టి? ఇప్పుడే వచ్చినావా? మా చిట్టవ్వ అయితే వచ్చింది. చిట్టవ్వ, నువ్వు ఎప్పుడు వచ్చినావు మరి? ఇప్పుడే వచ్చినావా? ఓకే. ఈ విధంగానే నైవేద్యాలు అయితే పెట్టుకోవడం జరిగింది ఈడ.
వెలుతురు వచ్చుడికి అట్లా కొడుతుంది.
అవును, వెలుతురు వచ్చుడికి అట్లా కొడుతుంది.
అదే. అందరి ఫోటో, గ్రూప్ ఫోటో.
ఏ కాదు, నువ్వు వీడియోలో పడుతున్నావు బామ్మర్ది. వీడియో తీస్తున్నా అందరినీ.
చెయ్యి, వీడియో తీసేయ్.
అక్కడ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ నువ్వు ఉన్నావు. ఇదేంది వీడియో తీస్తున్నా?
చెయ్యి. అత్తమ్మది ఫస్ట్.
తీసిన అప్పుడే. ఇవన్నీ వేసి పెట్టుకున్నావు. కన్నయ్య, ఆకలి అవుతుందా? అయితే లేదా?
చిన్న మామ.
అయితే మొక్కుతుండు ఇప్పుడే. మంచిగా మొక్కు.
పితృదేవతలకు మంచిగా పెట్టుకొని మొక్కుంటే మంచి జరుగుతుంది. అర్థమైందా? నిలబడతావా? ఫోటో తీయన్నా? అటు నిలబడు, కొంచెం అటు జరుగు. ఇగో మా అత్తమ్మ మొక్కుతుంది. ఇగో.
మొక్కు,
మొక్కు, మంచిగా మొక్కు అత్తమ్మ.
మూడో నెంబరు, మూడో త్రీ.
ఫస్ట్ పెద్ద, తర్వాత చిన్న బిడ్డ.
దా వదిన మొక్కు, ఇంటికి పెద్ద బిడ్డ.
చిన్న బిడ్డ.
లేట్ వచ్చింది కానీ ఇక వచ్చి మొక్కుతుంది టైంకి, అన్ని పెట్టే వరకు వచ్చింది.
తినే టైంకి వచ్చింది గాయ్స్.
కాకపోతే తినది పాపం, ఇవాళ నాన్ వెజ్ తినది. ఇవాళ నాన్ వెజ్ తినది మా వదిన, కూరగాయలతోటే మొక్కుతుంది. ఏం చేసుడు ఇక?
మా పెద్దమ్మకి ఉత్తి వంకాయ కూర.
ఓన్లీ ఇక మా చిట్టి మొక్కుతుంది ఇక. కొడుకు అయిపోయింది, పెద్ద బిడ్డ అయింది, ఇక చిన్న బిడ్డకి వచ్చింది లైను.
ఫస్ట్ మనవన్ని మొక్కి.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మనమే మొక్కుడు.
తర్వాత నేను.
ఫస్ట్ నేను నీళ్ళు పోసిన.
పెద్దల్లుడు అయింది, ఇప్పుడు చిన్నల్లుడు మొక్కుతున్నాడు.
అబ్బా,
మొక్కిండు, తీసిన వీడియో. వెరీ గుడ్. శివాని కూడా వచ్చింది.
ఇక మేము ఇక ఇవన్నీ ఉన్నాయి ఇక. ఈడ మంచిగా తింటాం ఇక.
ఇవన్నీ ఇక తినుడే ఇక.
మా శివాని ఇక తాతయ్యని మంచిగా చూస్తుంది చూడు.
అందరూ.
మాట్లాడు, మాట్లాడు.
అందరం అయితే తింటున్నాం ఇక. అందరం లైన్గా కూర్చున్నాం, తింటున్నాం ఇక. బియ్యం ఇచ్చుకునే ఫంక్షన్ ఒక చిన్న హాయ్ చెప్తుండు. మా పిల్లలందరూ తింటుండ్రు, నేను కూడా తింటున్నాను. అది మీ అన్న
తీసిన. జరగక్క.
నాకు
మీ ఇంట్లో కూడా అందరూ ఇట్లా తింటారా? కామెంట్ చేయండి.
ఏమో రక్త కళ్ళు తాగుతుంది.
ఓ కళ్ళు తాగుడు. సుక్క ముక్క.
స్ప్రైట్ తాగుతుంది.